మెగాస్టార్ చిరంజీవి గారు కానీ, సూపర్ స్టార్ రజనీకాంత్ గారు కానీ, పలానా ఎక్స్వైజెడ్ కానీ ఎక్కడా వైసీపీ పార్టీకి కానీ వైసీపీ ప్రభుత్వానికి కానీ వ్యతిరేకంగా మాట్లాడలేదు. వాళ్ళకు నచ్చినటువంటి నాయకుడి గురించో వాళ్ళు నచ్చినటువంటి వ్యక్తుల గురించో సానుకూలంగా మాట్లాడారు. దాన్ని కూడా జీర్ణించుకోలేకపోతే ఎలాగా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారు, విమర్శిస్తే అప్పుడు మీరు విమర్శిస్తే అప్పుడు దానికి సహేతుకంగా ఉంటుంది. వారు ఇప్పుడు చిరంజీవి గారు వారికి ఎప్పుడో వారు కూడా ప్రయాణం చేసినటువంటి ఇద్దరు రమేష్ గారి గురించి నాలుగు మంచి మాటలు చెప్పారు, గెలిపించిన కోరారు. ఎక్కడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించలే కదా, వైసీపీ పార్టీని విమర్శించలేదు కదా. సో విమర్శించినప్పటికీ ఎందుకు ఈ ఉలుకుపాటు? ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏమంటున్నారు, చిరంజీవి గారిని ఎందుకు పోలుస్తూ హైనాలు, కుక్కలు, నక్కలు వీళ్ళందరూ కలిసి వస్తున్నాయంటే అంటే ఏం పోల్చదలుచుకున్నారు? మేము సింహం సింగిల్ గా వస్తాము అంట. హైనాలు, కుక్కలు, నక్కలు వస్తే సింహం సింగిల్ గా రాదండి, పారిపోతుంది. ఏదైనా యానిమల్ ఛానల్ చూడండి మీరు, సింహానికి భయం, కుక్కలు హైనాలు 2-3 వచ్చాయంటే సింహం ఉండదు అక్కడ, పారిపోతుంది. సో నేననేది అంటే అనవసరంగా ఇటువంటి దాన్ని పోల్చడం, అలా పోల్చే విధంగా మాట్లాడి వాళ్ళ స్థాయిని తగ్గించే లేకపోతే వీళ్ళ స్థాయిని తగ్గించుకుంటాం సమంజసం కాదు. ఇది తట్టుకోలేని వ్యవహారం. ఎవరు ఏమి వేరే వాళ్ళని ఎవరిని నాలుగు మంచి మాటలన్నా తట్టుకోలేకపోతున్నారు, జీర్ణించుకోలేకపోతున్నారు. అందరూ వాళ్ళనే పొగడాలి, వాళ్ళనే చెయ్యాలి అంటే ఇది ఎంతవరకు కరెక్ట్? ఎవరికి స్వేచ్ఛ ఇవ్వనివ్వకుండా మొత్తం అంతా నేను చెప్పినట్టు చేయాలి, నా చుట్టూ తిరగాలి అంటాం ఎంతవరకు సమంజసం అది? తర్వాత మళ్ళీ ఏదో రెక్టిఫై చేసుకుంటూ నేను అలా అనలేదు ఇలా అనలేదు అని చెప్పి అన్నారు, కానీ బట్ అది జరిగేది జరిగిపోయింది కదా. సో ఈ రోజు అనవసరంగా మీరు ఒక శత్రువుల్ని సంఖ్య పెంచేసుకుంటున్నారు కదా, మీ ప్రత్యర్థుల సంఖ్యను పెంచేసుకుంటున్నారు. ఏంటంటే అహంకారపూరిత వైఖరి, ఇంకో మేమే పర్మనెంట్ గా ఉండాలి, మేమే ఇది ఉండాలి, మా మాట వినకపోతే ఎవరినైనా తొక్కేస్తాం అన్న చందంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం సాగుతుంది. తప్పనిసరిగా మే 13వ తారీఖు ఈ రాష్ట్ర ప్రభుత్వం గుణపాఠం తప్పదు. జూన్ 4వ తారీఖు మార్పు అయితే సత్యం వాసుదేవన్ గారు.